మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఘనమైన దైవ సేవకులు సమక్షమున మనము ఉన్నాము కనుక కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటలు క్లుప్తముగా దేవుని యొక్క మాటలను మనము ధ్యానము చేద్దాము. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనమును మనం ఒక పర్యాయము ధ్యానము చేద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 14వ వచనం.
నిలవరమైన పట్టణము
నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు, కానీ ఉండబోవుచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము లేదా వెతుకుచున్నాము.
మనకిక్కడ లేదు, గాని ఉండబోచున్న దానికోసము ఎదురు చూచున్నాము. కాబట్టి
చాలండి. చదవబడిన వాక్యమును మనము పరిశీలించిన వారమైతే అపోస్తుడైన పౌలు తన యొక్క చివరి దశలో రాసిన పత్రికలు 14 అని, 7 సంఘములకును అలాగే తన యొక్క కాపరి అయిన లేదా దేవుని సేవ చేయాలనుకుంటున్న భక్తులకు రాసిన మాటలు మనం చూస్తున్నాం. అపోస్తుడైన పౌలు రాసిన 14 పత్రికలను కొంతమంది మత గ్రంథకర్తలు 4 భాగాలుగా చేసి రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, ఎఫెసీ, ఫిలిప్పు, గలతీ, కొలస్సీ పత్రికలను సిద్ధాంత పత్రికలు లేదా పునాది పత్రికలు అని, స్థిర పత్రికలు అనే పదాలను వాడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక, రెండో తెస్సలోని పత్రిక రాకడ పత్రికలని, మొదటి తీమోతి, రెండో తీమోతి, ఫిలోమోను, తీతుకు పత్రికలు కాపరి పత్రికలని, ఇక చివరిగా మిగిలిన హెబ్రీ పత్రికను చరపత్రిక లేదా స్థిరపత్రిక అని రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి స్థిరముగా ఉండాలి. ఆ స్థిరముగా ఉండాలి అంటే స్థిరమైన దానినే కోరుకోవాలి. చూడండి, మనం ఒక గృహమైన, ఒక సంఘమైన, ఒక సహవాసమైన స్థిరత్వాన్ని మనం కోరుకుంటాం. ఉదాహరణగా ప్రపంచంలో మనం చూస్తున్నాం, లోకములో అద్దిల్లు అద్దిల్లే ఉండమన్నంతసేపు అద్దె కట్టినంతసేపు ఉంచుతారు. వాళ్ళకి ఏది నచ్చకపోయినా ఇల్లు ఖాళీ చేసేయండి అంటారు. అది మానవ దేహమైనా, మనుషుల చేత కట్టబడిన గృహమైనా, మరికి ఏదైనా. అందుకనే పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి రాస్తూ అంటాడు, ఈ భూమి మీద మనకి నిలవరమైనదంటూ ఏమీ లేదు. అది పట్టణమైనా సరే మనకిక్కడ లేదు, కానీ ఉండబోవు దానికోసము నేను ఎదురు చూస్తున్నాను అంటున్నాడు. అదే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 22వ వచనములో, ఇప్పుడైతే సియోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును అనే మాట మనం చూస్తున్నాం.
పట్టణమునకు అనగా పరలోకపు
అంటే పరలోకములో ఒక స్థిరమైన పట్టణం ఉంది, దాని పేరు నూతన యెరూషలేము. అది జీవము కలిగిన దేవుని పట్టణము. అది మనుషుల చేత కట్టబడిన పట్టణము కాదని, అది నిలవరమైన పట్టణమని, చెక్కు చెదరని పట్టణమని పరిశుద్ధాత్మ దేవుడు రాస్తూ ఈ మాటలు తెలియజేస్తూ పౌలు భక్తుడి ద్వారా మనకి సెలవిస్తున్నాడు. ఇంతకీ ఆ పట్టణమునకు చేరాలి అనుకుంటున్న మనమందరము, శరీరము నిలవరము కాదు, గృహములు నిలవరము కాదు. చిన్న భూకంపానికి ఎంతటి పునాదులైనా సరే కదిలిపోయే స్థితులు, చిన్న యుద్ధములకును వాతావరణములకును కదిలిపోయే స్థలాలు, ఈ లోకములో ఉన్న స్థలాల కోసం వెంపర్లాడి కోల్పోయి ఆఖరికి మరణించి ఈ స్థలమును, ఈ గృహమును లేక ఇంకేదును లోకములో నుండి పట్టుకెళ్ళలేక వట్టి చేతులతో వెళ్ళేవారు, వెళ్ళిన వారు అనేకులు. ఇదే శాశ్వతం అనుకొని కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి శరీరమే కానివ్వండి, గృహాన్నే కానీ బాగు చేయించుకుంటున్న డాక్టర్లు సైతము చేతులు ఎత్తేసి మా వల్ల కాదు అంటున్నారు. అందుకని భూమి మీద ఉండగానే మనకి స్థిరమైన పట్టణం ఒకటి ఉన్నది. ఆ పట్టణం ఎలా ఉంటుందో, మనము ఆ పట్టణము కొరకు ఎలా సిద్ధపడాలో ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు 21వ అధ్యాయము 16వ వచనములో పరలోకపు యెరూషలేమని పిలువబడుతున్న ఆ జీవము గల పట్టణమును ఏ విధముగా ఉన్నదో మనందరికీ వివరిస్తున్నాడు.
ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడుగు
ఆ పట్టణము చచ్చౌకమైనది. చాలండి. ఆ పట్టణం ఎలాంటిదంటండి?
చచ్చౌకమైనది.
చచ్చౌకమైనది. అంటే చచ్చౌకమైనది అని అనగా సమమైనది, పొడుగెంతో దాని పక్కన రాస్తాడు, దాని పొడుగెంతో వెడల్పు అంతే, పొడుగెంతో ఎత్తు అంతే, ఎటు చూసినా సమానమే. మరి అట్టి సమానమైన స్థలమునకు చేరాలి అంటే మనము కూడా అట్టి సమానమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. ఈ భూమి మీద లేని ఈ పట్టణముల కోసమే మనం ఎంతో శ్రమిస్తున్నాం, జీవితకాలం అంతా ప్రయత్నిస్తున్నాం. కానీ అట్టి చచ్చౌకమైన పరలోక పట్టణం కొరకు మనము ఏ విధముగా సిద్ధపడాలి? నాకున్న అవకాశమును బట్టి ఒక 4 అనుభవాలు బైబిల్ గ్రంథములో చచ్చౌకము అంటే సమానమైన జీవితము ఎలా ఉండాలో పరిశుద్ధాత్మ దేవుడు చచ్చౌకముగా అంటే అన్ని వైపులా సమానముగా కట్టిన 4 అనుభవాల గురించి మనం చెప్పుకొని ఈ అవకాశాన్ని మరి మనం ముగించుకుందాం. మొట్టమొదటి చూడండి, నిర్గమకాండము 27వ అధ్యాయము మొదటి వచనము. నిర్గమకాండము 27:1.
మరియు 5 మూరల పొడుగు,
మరియు 5 మూరల పొడుగు, 5 మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను.
5 మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము చచ్చౌకముగా నుండవలెను.
ఆ బలిపీఠము చౌకముగా నుండవలెను.
దాని ఎత్తు
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ప్రత్యక్షపు గుడారమును కట్టమన్నాడు. ప్రత్యక్షపు గుడారం అంటే 3 భాగాలు కలిగిన స్థలమని, మొదటిది ఆవరణమని, రెండవది పరిశుద్ధ స్థలమని, మూడవది అతి పరిశుద్ధ స్థలము. ఈ మధ్యకాలములో శాస్త్రవేత్తలు ఈ బైబిల్ అధ్యాయము చదివి ఈ మూడు మరేంటో కాదు, మానవ దేహమే అన్నారు. ఆవరణం అంట అరికాలు మొదలుకొని మొల వరకు పోల్చి, అలాగే మొల నుండి మెడ వరకు పరిశుద్ధ స్థలముగా పోల్చి, పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలము మానవ యొక్క తలకాయ శిరసై అని మాట సంబోధించారు. నిజంగా మనం ఒకసారి ఖాళీగా కూర్చొని మనం దాన్ని ధ్యానిస్తే ప్రత్యక్ష గుడారంలో ఏ విధమైతే ముఖ్యమైన సామానులు ఉన్నాయో మానవ దేహంలో కూడా కొన్ని ముఖ్యమైనవి ఉన్నవని మనం గమనించవచ్చు కూడా. సరే, ఇప్పుడు గమనించిన వారమైతే మొట్టమొదటిగా బలిపీఠాన్ని చూపిస్తున్నాడు. బలిపీఠం అంట ఎలా ఉన్నది అని మనం చూసిన వారమైతే 5 మూరల పొడుగు, 5 మూరల వెడల్పు, ఎటు చూసినా సమానముగా కనబడుతుంది. వెడల్పు చూసిన 5 మూరలే, అలాగే పొడవు చూసిన 5 మూరలే. దాన్ని ఎలా కట్టించాడంటే దేవుడు చచ్చౌకముగా కట్టించాడు.
సమముగా కట్టించాడు. ఇది బలిపీఠము అనే దానిని దేనికి సూచనగా ఉంది అంటే పశ్చాత్తాపమునకు సూచనగా ఉంది. ఎలా చెప్పగలుగుతున్నారు దైవజనుడా అని ఒకవేళ అడిగితే, బలిపీఠము దగ్గర ఏం జరిగేది? దహన బలి జరిగేది. పాపము చేసిన వ్యక్తి గొర్రెనో మేకనో ఎడ్లనో పశువునో తీసుకొని వచ్చి ఆ బలిపీఠం మీద బలి అర్పించి తమ పాపమునకు నివారణగా ప్రాయశ్చిత్తార్థముగా తమ పాపములను విడిపించుకొని విడిచి ఆ ప్రాంతం నుండి వెళ్ళేవారు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించిన వారమైతే బలిపీఠము ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శిలువ సూచన. మనము కూడా యేసు క్రీస్తు దగ్గరికి వస్తే నీ కొరకు నా కొరకు ఒక పస్కా గొర్రె పిల్లగా వధించబడి ప్రాయశ్చిత్తార్థము జరిగిన ప్రభు దగ్గరికి వచ్చి మనం ఏం చేయాలంటే, దేవా నేను పాపిని, నా కొరకు నీవు బలయ్యావు, నా కొరకు నీవు ప్రాణం పెట్టావు, నా కోసమే కదా ఈ జీవితాన్ని నాకు ఇచ్చావని పశ్చాత్తాపము కూడిన జీవితం కనుక ఈ భూలోకంలో నీకు ఉండగలిగితే ఖచ్చితమైన నిబ్బరమైన లేదా నిలవరమైన ఆ పట్టణమైన ఆ యెరూషలేమునకు మనం ఏమవుతామంటే వారసులమవుతాం. అలనాడు ఎవరైతే 5 రకాలైన బలులు అర్పించి వారి పాపము ప్రాయశ్చిత్తార్థము చేసుకున్నట్లుగా మన జీవితంలో కూడా అట్టి మానవ బలి అనగా పాప బలిని దేవునికి అర్పించాలి. అందుకని మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో దేవుడు అడిగేది శారీర సంబంధమైన గొర్రెల రక్తమో మేక రక్తమో లేదా వాటి బలులో కాదు, కానీ ఆత్మ సంబంధమైన బలి అనే మాట మనం చూస్తాం. ఆత్మ సంబంధమైన మందిరము ఆత్మ సంబంధమైన బలితోనే జరగాలి. దావీదు అంటాడు కదా, నా బలి ఏంటో తెలుసా? దేవా, విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి. పగలాలి. నీ జీవితంలో నా జీవితంలో నిలవరమైన ఆ పట్టణమునకు చేర్చబడాలన్నా, నిలవరమైన జీవితం మనకు కావాలి అన్నా ఈ భూలోకంలో మనము పశ్చాత్తాపము కూడిన జీవితం అనేది ఉండాలి. సమముగా ఉండాలి, సమానముగా ఉండాలి. ఆ బలిపీఠం దగ్గర పడుతున్న పశ్చాత్తాపం బలి ఎలా ఉండాలంటే దేవుని యొద్దకు చేర్చబడేటట్టుగా ఉండాలి. చాలామంది చాలా బలులు ఇచ్చారు, కానీ అన్ని బలులు దేవుడు అంగీకరించలేదు. ఉదాహరణగా కయీను హేబెలు బలిని మనం చూస్తాం. కయీను తన శ్రేష్టమైన బలి ఇచ్చాడు. శ్రేష్టమైనది ఇచ్చాడా? ఎవలా?
లేదు.
కానీ హేబెలు మట్టిగా దేవునికి శ్రేష్టమైనది ఇచ్చాడు.
శ్రేష్ఠ.
ముట్టనిది, అపవిత్రము కానిది దేవుడికి ఇచ్చేశాడు. అందుకనే దేవుడు ఆ బలిని అంగీకరించాడు. మనం కూడా దేవుని దగ్గరికి ఎలా ఉండాలంటే ముట్టని వాడముగా, లోపము లేని వారముగా మనం ఉండాలి. అలా ఉండాలి అంటే క్రీస్తు యొక్క రక్తములో మనము బలి పశువుగా, మనమే ఒక పశువుగా బలయ్యి, ప్రభువా నా కొరకు నువ్వు ఆల్రెడీ బలయ్యావు, ఇదిగో విరిగి నలిగిన హృదయమే నీ దేవాలయము గనక దాన్ని నేను పరిశుద్ధంగా పవిత్రంగా నేను ఉంచుతాను ప్రభువా అని మనము దేవుని దగ్గర పశ్చాత్తాపం కూడిన జీవితం ఉంటే నిత్య పరలోక రాజ్యమునకు మనం వారసులు పోతాం. అందుకని సమమైన బలిపీఠాన్ని మనకు చూపిస్తూ మన జీవితంలో కూడా నీ హృదయం ఒక బలిపీఠము వలె, విరిగి నలిగిన హృదయం వలె నీవు ఉండగలిగితే, పశ్చాత్తాపం పడగలిగితే ఎంతటి వారికైనా నేను నిత్య రాజ్యమైన పరలోకమును, నేను నిలవరమైన పట్టణాన్ని ఇస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక రెండోది మనం చూసిన వారమైతే అదే నిర్గమకాండము 28వ అధ్యాయము, నిర్గమకాండము 28వ అధ్యాయం 15వ వచనం. మరియు చిత్రకారుని పనిగా న్యాయ విధాన పతకము చేయవలెను, ఎఫోదు పనివలే దాన్ని చేయవలెను, బంగారుతోను నీల ద్రోమ రక్తమును గల నూలుతోను పేనిన సన్ననారుతోను దాన్ని చేయవలెను.
ఎఫోదు పనివలె దాని చేయవలెను. బంగారుతోను నీలద్రుమ రక్తవర్ణము గల నూలుతోను పేనిన సన్ననారతోను దాని చేయవలెను. అది ముడవపడి చచ్చోకముగా ఉండవలెను.
అది చచ్చౌకముగా నుండవలెను.
అది జేసెడు పొడుగు జానెడు వెడల్పు గలదై ఉండవలెను.
జానడు పొడుగు జానడు వెడల్పగలదై ఉండవలెను. ఇదేంటిది? న్యాయ విధాన పలక. దైవజనుడి యొక్క రొమ్ము మీద జానెడు కలిగిన పలక, పొడవు వెడల్పు జానడే ఉండాలి. ఆ పలక మీద 12 రత్నములు, ఒక్కొక్క గోత్రకుని యొక్క గోత్రము పేరు రాస్తూ ఆ దైవజనుడు వాటిని మోయిచు తనకు గుర్తొచ్చిన ప్రతిసారి వారి గురించి ఏం చేయాలంటే విజ్ఞాపన చేయొచ్చు. ఎలాగైతే క్రమముగా రత్నములు పేర్చబడ్డాయో న్యాయ విధానమైన పలక మనకు దేన్ని చూపిస్తుందంటే క్రమాన్ని చూపిస్తుంది. ఒక సేవకుడైనా ఒక విశ్వాసి అయినా క్రమము కలిగి జీవించాలి. ఈ భూలోకానికి దైవజనుడైన ఏలియా ఆకాశం నుండి అగ్నిని దింపగలిగాడు అంటే కట్టెలను క్రమముగా పేర్చాడు, రాళ్లను క్రమముగా పేర్చాడు. సేవలోను కానీ ఆత్మీయ జీవితంలో కానీ ఎవరైతే క్రమమైన భక్తి చేస్తారో, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మాట చెప్పారు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి. దేవుడు అక్రమాన్ని కోరుకునే దేవుడు కాదు, కానీ దేవుడు క్రమాన్ని కోరుకునేవాడు.
మన జీవితంలో ప్రతీదీ క్రమమే. భక్తి అయినా ఆత్మీయత అయినా మరి ఏదైనా సరే క్రమబద్ధకమైన చేసే వాటిని దేవుడు అంగీకరించేవాడు. అందుకని క్రమము కలిగి ఒక్కొక్క గోత్రికుడి పేరు గుర్తుండిపోవాలని ఆ జానెడు పలకను తయారు చేయించి వెడల్పు పొడుగులో మధ్య రత్నములను కూర్చి ఒక్కొక్క రత్నము యొక్క దాన్ని బట్టి ఇశ్రాయేలీల యొక్క 12 మంది పేర్లను గోత్రికులను ఏర్పాటు చేసి ఆ ఒక్కొక్కరి యొక్క గోత్రము కొరకు దైవజనుడు విలపించినట్లుగా, గుర్తు చేసుకున్నట్లుగా, దేవుని ఎదుట మొరపెట్టినట్లుగా ఆ భారాన్ని తన మెడలో మోస్తూ, రొమ్ము మీద మోస్తూ దేవుని దగ్గర క్రమంగా జీవించేవాడు. కాబట్టి రెండవది మనకి ఏమి చూపిస్తుందంటే క్రమమైన జీవితాన్ని చూపిస్తుంది. మొదటిది పశ్చాత్తాపకరమైన జీవితం నిలవరమైన పట్టణానికి తీసుకుని వెళ్తుంది, అది చచ్చౌకమైనది. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, న్యాయ విధానమైన క్రమబద్ధమైన పలక మన పరలోకానికి తీసుకుని వెళ్తుంది. ఇక మూడవది చూసిన వారమైతే నిర్గమకాండము 37వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు అతడు తుమ్మకర్రతో ధూపవేదికను చేసెను, దాని పొడుగు మూరెడు, దాని వెడల్పు మూరెడు, అది చచ్చౌకముగా నుండెను. ఇక్కడ దేవుడు ప్రత్యక్షపు గుడారములోని పరిశుద్ధ స్థలములో ఉన్న ధూపవేదికను చూపిస్తున్నాడు. ఆ ధూపవేదిక వెడల్పు మూరెడు, అలాగే దాని యొక్క పొడుగు కూడా మూరెడుగా మనం చూస్తున్నాం. ధూపవేదిక దేన్ని చూపిస్తుందంటే ప్రార్థనా జీవితాన్ని చూపిస్తుంది. ఎవరైతే చచ్చౌకము కనుక సమానమైన ప్రార్థన, ఒకటి క్రమానమైన పశ్చాత్తాపము, రెండోది క్రమముగా ఎవరైతే సమానముగా దేవుని ఎదుట నిలవరమైన జీవితం కలిగి ఉంటారో, మూడవది ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో, అట్టి వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన ధూపవేదిక దగ్గర ఆ ధూపము దేవుడు అంగీకరించి ఆయన శాంతించబడినట్లుగా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడల్లా కూడా మన ప్రార్థనా ధూపము దేవునికి ఇంపైన సువాసనగా మన ప్రతి పాపములు, మన మీద ఉన్న కోపములు, శాపములు తుడిచివేసి దేవుడు శాంతింపజేస్తాయి. అందుకని జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 8 నుంచి ఆ 12వ వచనం వరకు ఏముంటుందో తెలుసా? రండి మనం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, దేవుడు శాంతించునేమో. అదే మాట మలాకీ గ్రంథంలో కూడా మనం చూస్తాం. రండి దేవుడిని శాంతిపరుద్దాం, ఎందుకంటే దేవుడు మనం చేసిన పనికి మాలిన ప్రతి పనికి కానీ నడిచిన విధానమును బట్టి ఆయన కోపించుచున్నాడు. యోవేలులో అంటాడు, ఆయన కోపించుచూనే ఇలా పరుడు, ఆయన కోపించుచూనే ఆయన మన మీద వాత్సల్యత చూపించేవాడు. ఆయన ఎంత కోపిస్తాడు అంత ప్రేమ కలిగిన వాడు, ఎంత ప్రేమ కలిగిన వాడు అంత కోపించు. అది ఉన్నది, ఇది ఉన్నది. అయితే ఆయన మన మీద కోపించకుండా ఉండాలంటే ప్రార్థన ఒకటే.
ప్రార్థన ధూపము ఏ గృహములో ఉంటుందో, ఏ ఇంటిలో ఉంటుందో, ఏ వ్యక్తి జీవితంలో ఉంటుందో ఆ వ్యక్తి జీవితం ధూప వేదిక దగ్గర సజీవ. అందుకనే కదా మనం చూస్తూ ఉంటాం ఒకసారి అహరోను మోషే తెగులు, దేవుని యొక్క సన్నిధి నుండి తెగులు వచ్చినప్పుడు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యన ధూపం వేసినట్లుగా మనం చూస్తున్నాం. మన ప్రార్థన చనిపోయిన వారికి బ్రతికిన వారికి మధ్యన అడ్డుబండలా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది 99వ కీర్తనలో ప్రార్థించిన వారిలో దైవజనుడైన సమూయేలు ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యాజకులలో మోషే అహరోనులు ఉంటే ప్రార్థించే వారిలో దైవజనుడైన సమూయేలు ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో రాశారు. అలా మంచి ప్రార్థనా వీరులుగా దేవుడు మనం ఉండాలి. ఎందుకంటే దైవజనుడైన సమూయేలు ఒక సమయంలో అంటాడు కదా, ఇజ్రాయేల్ అడుగుతారు, అయ్యా మా గురించి ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడినే. అంటే ప్రార్థన చేయకపోవడము పాపము చేసిన వాడితో సమానము. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, నిలవరమైన యెరూషలేము చచ్చౌకమైన పట్టణమునకు చేరాలంటే నీవు నేను ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని మూడో మాటగా పరిశుద్ధాత్మ దేవుడు రచించాడు. నాలుగోది మనం చూసిన వారమైతే యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయము 20వ వచనము ముగింపులోనికి వచ్చేసాము. యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయము 20వ వచనం, ప్రతిష్ఠిత భూమి అంతయు 25,000 కొలకర్రల చచ్చౌకముగా ఉండెను అనే మాట మనం చూస్తున్నాం. అంటే దేవుని కొరకు ఆ భూమి కూడా ఎలా ఉండాలంటే ప్రతిష్ఠిత భూమి చచ్చౌకముగా ఉండాలి. అంటే ప్రియమైన దేవుని బిడ్డ దేన్ని చూపిస్తుందంటే సమర్పణ జీవితాన్ని చూపిస్తుంది. క్రీస్తు కొరకు మన సమర్పణ ఎలా ఉండాలంటే పొడవు ఎంత ఉందో వెడల్పు కూడా అంతే. క్రీస్తు కొరకు ప్రతిష్టత ప్రతిష్టత అనుకుంటున్న మనం కూడా సమర్పణ జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైనది. జనవరి 1వ తారీఖున అనుకుంటాం మనం ఎక్కువసార్లు సమర్పణ చేసుకుంటాం. ఈ సంవత్సరం అంటే అదండి, ఈ సంవత్సరం అంటే ఇదండి అంటాం. మరి 10 రోజులు కూడా అయిద్దో లేదో మళ్ళీ అదే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిష్టత అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక్కసారి తీర్మానం చేసుకుంటే చనిపోయేదాకా దాన్ని విడిచిపెట్టకూడదు. ఇజ్రాయేల్కు ప్రతిష్ఠ ఉంటుంది. అనేక ప్రతిష్టతలు. ఒకటి నాజీరు ప్రతిష్టత జుట్టు విషయంలో, అలాగే ప్రేమ దేవుని బిడ్డల వస్త్ర ప్రతిష్టత, సేవ ప్రతిష్టత, అలా అనేకమైన ప్రతిష్టతలు మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు సమయం లేదు కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ ఇక్కడ ప్రతిష్టత భూమి గురించి మాట్లాడుతున్నాడు. ఇది సమర్పణ జీవితాన్ని చూపిస్తుంది. ఇక చిట్ట చివరి మాట ముగించేసుకుందాం. మనం చదివిన ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనంలో ఆ పట్టణము చచ్చోకమైనది. అంటే దేవుని యొక్క పట్టణం ఎలాంటిదయ్యా అంటే ఆ చచ్చోకమైనది. అంటే ఆ పట్టణం కొరకు మనం ఏముండాలంటే సిద్ధపాటు. చాలామందికి పరలోకాన్ని వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటారు, కానీ అసలు దానికోసం ప్రార్థనే చేయరు.
అసలు మనం అడగక్కలేదు, దేవుడు డైరెక్ట్గా మమ్మల్ని ఏదో అన్నట్టుగా ఉంటారు.
ఏసై
అడగాలి, దేవుని యొక్క పట్టణము ప్రభువా నన్ను తీసుకుని వెళ్ళండి. నిజంగా ఒక మాట ఏంటంటే, మనం ఉన్న మాటే అనుకోవాలన్నట్లుగా ఫస్ట్లో దేవుళ్ళలోకి వచ్చిన కొత్తలో పరలోకం గురించి దైవజనులు చెప్పినప్పుడు ఇలాంటి దైవజనులు అప్పుడు ఎలా ఉండేదంటే, అసలు ఆ పట్టణం వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, ఆ పట్టణం కోసం ఆ దేవుని యొక్క సన్నిధి కోసం అయ్యగారు చెప్పే మాటలు ప్రాటలు ప్రార్థన అమ్మో చాలా ఇదిగా చేసేవాళ్ళం. అప్పుడు ప్రార్థన కూడా అయ్యా నన్ను తీసుకెళ్ళు నన్ను తీసుకెళ్ళు నన్ను తీసుకెళ్ళు అనేవాళ్ళం. రాను రాను యేసు ప్రభు నాకు ఎదుగు స్నేహితులు అయిపోయినట్లుగా అసలు పరలోకం గురించి ప్రార్థన లేదు ఈరోజు.
ఎవరు అడగట్లేదు.
పరలోకం గురించి
ఎందుకంటే నన్ను ఎవడు ఆపడు. ఒక ఆయన అన్నాడంట, మా ఆవిడ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది కాబట్టి మా ఆవిడ కొంగెట్టుకుని పరలోకానికి వెళ్ళిపోతాను.
నేను వెళ్ళిపోతాను.
ఇలాంటి ఏం జరగవండి. క్రీస్తు కొరకు ఎవరైతే ఎదురుపాటు సిద్ధపాటు ఉంటారో,
దీప్తి వెలుగు.
సిద్ధము లేనివాడు, దిద్దుబాటు లేనివాడు సిద్ధపాటులోనికి రాడు. సిద్ధపాటు లేనివాడు ఆలోచన చేయండి, రెండవ రాకడ మహిమ మేఘానికి వెక్కలేడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు యొక్క పట్టణము కొరకు మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు. ఎందుకంటే ఆ 21వ అధ్యాయం మొదటి వచనం రాస్తాడు, అదేంటంటే పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె కొరకు సిద్ధపరిచిన పట్టణం. నా కొరకు నా వివాహ మహోత్సవములో నేను ఆ పట్టణానికి వెళ్ళబోతున్నాను, అలంకరించిన పట్టణం, నా కొరకు ఎదురు చూస్తున్న పట్టణం అని తెలియకపోతే ఏం వెళ్తుంది పెండ్లి కుమార్తె? కాబట్టి నా కోసం ఒక ప్రియుడు ఉన్నాడు, నా కోసం ఒక పట్టణం ఉంది, అది నా కోసము నిలవరమైన పట్టణము. ఈ భూలోకములో ఉన్న వాటిని చూసి ఇది నాది, ఇది నాది, ఇది నాది అనుకొని నిలవరం లేని పట్టణాల వైపు చూసే కంటే ఐదే ఐదు రకాలు. ఒకటి బలిపీఠము, పశ్చాత్తాపం జీవితాన్ని పశ్చాత్తాపడు, క్రీస్తు యొక్క పరలోకమైన రాజ్యానికి చేరు. రెండవది మనం చూస్తున్న వారమైతే క్రమముగా జీవించు, క్రీస్తు యొక్క రాజ్యమునకు చేరుతాం. ప్రార్థన జీవితం కలుగుండు, క్రీస్తు యొక్క రాజ్యంలోనికి వెళ్తాం. నాలుగవది సమర్పణ కలుగుండు, క్రీస్తు కొరకు మనం ఎదురు చూసిన వారమైతే ఆ పట్టణంలోకి చేరుతాం. ఐదవది సిద్ధపాటు కలిగి జీవించు, క్రీస్తు యొక్క మహిమ రాకడికి మనం ఎత్తబడతాం. క్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు గనక ఆ నిలవరమైన పట్టణంలోనికి చేర్చబడే భాగ్యము ఏర్పాటు చేయబడిన దైవజనులు సమూయేలయ్య గారికి, వారి కుటుంబానికి, వారి బిడ్డలకును, అలాగే వేదికను అలంకరించిన అభిషక్తులు మాణిక్యరావు గారికి, ఎస్ఎఫ్ఐ గారికి, కూడి వచ్చిన మనందరికీ దేవదేవుడు ఆ నిలవరమైన పట్టణమును అనుగ్రహించి ఆయన కృపలో ఆయన ధన్యతలు మనందరినీ మహిమ రాకడికి ఎత్తబడే భాగ్యము అవకాశము దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక.